వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. అయితే ఇప్పటికే మీ అందరికీ తెలుసు, ప్రస్తుతం గత కొన్ని రోజుల నుంచి అయితే మనకి మహానగరాల్లో బంగారం మరియు వెండి ధరలు అయితే బాగా పెరుగుతూ పోతున్నాయి. మరి ఈరోజు వెండి ధరలు మార్కెట్లో అలాగే బంగారం ధరలు కూడా ఎలా ఉందనేది తెలుసుకోబోతున్నాం. ఇక ముఖ్యంగా మహానగరాలు అంటే హైదరాబాద్ కానివ్వండి, విశాఖపట్నం, విజయవాడ, ఇలా మెయిన్ సిటీస్ ఏవైతే ఉంటాయో మరి ఇందులోనే ప్రాధాన్యత అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రైస్ని బట్టే మిగతా చిన్న చిన్న ఊర్లు కూడా మనకి ప్రైస్ అయితే మనకి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి మరి ఇప్పుడు ప్రస్తుతానికి మహానగరాల్లో బంగారం ధరలు ఎలా ఉంది, వెండి ధరలు ఎలా ఉందనేది తెలుసుకుందాం. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక 22 క్యారెట్ల బంగారం ధర అనేది 80,190 రూపాయలుగా అయితే ఉంది. ఎక్కడ చూసినా కూడా ఇంచుమించుగా మీకు ఇటువంటి ధరలే అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇక అదేవిధంగా ఇప్పటి వరకు మనం 22 క్యారెట్ల బంగారం ధర కోసం తెలుసుకుందాం. ఇప్పుడు 24 క్యారెట్ల బంగారం ధర కనుక గమనించినట్లయితే 87,480 రూపాయలుగా అయితే ఉంది. ఇక ఈ యొక్క ధరలు అనేది మెయిన్ సిటీకి సంబంధించిందండి. మీరు ఎక్కడ కనుక్కున్నా కూడా ఇంచుమించుగా మీకు ఇదే ప్రైస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మన వరకు వచ్చిన సమాచారం మీకు ప్రతిదీ కూడా మనకి ఏదైతే మనకి గోల్డ్కి సంబంధించిన జ్యువెలరీ షాపులు ఉంటాయో మరి దీని నుంచి వచ్చిన అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియజేస్తూ వస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక అదేవిధంగా మనకి ఢిల్లీలో చూసుకుంటే మనకి రేట్లు అయితే ఖచ్చితంగా మారుతుంది, మీ అందరికీ తెలుసు. ఇక 22 క్యారెట్ల బంగారం ధర ఎంత ఉందంటే కనుక ఢిల్లీ మార్కెట్లో 80,340 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే 87,630 రూపాయలుగా అయితే ఉంది. ఇక అదేవిధంగా ముంబైలో 22 క్యారెట్ల ధర వచ్చేసి 80,190 రూపాయలుగా ఉంది. 24 క్యారెట్లు వచ్చేసి 87,480 రూపాయలుగా అయితే ఉంది. ఇంచుమించుగా మెయిన్ సిటీస్లో ఎట్లా ఉందో ఇంచుమించు అదే రేట్లు అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇదండి. మరి వెండి ధరలకు సంబంధించిన వివరాలు కనుక మనం గమనించినట్లయితే మెయిన్ సిటీస్లో చెప్తున్నాము. ముఖ్యంగా మెయిన్ సిటీస్ మీద ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. హైదరాబాదు, విజయవాడ, అదేవిధంగా మనకి వైజాగ్, మరి ఇటువంటి రేట్లే ఆధారపడి ఉందండి. 1,06,900 రూపాయలుగా అయితే కిలో వెండి ధర అయితే మనం చూడొచ్చు. మరి దీనికి సంబంధించిన వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి. ఇంకా ఏ చిన్న డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వండి.